ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR nine news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం బూదిలి గ్రామంలో రోడ్డు విస్తరణలో భాగంగా రోడ్డుకు ఇరువైపులా ఉన్న గృహాలను ప్రభుత్వం వారు తొలగిస్తున్నారు అని ఎస్సీ కాలనీ వాసులు ధర్నా చేపట్టారు. తమకు నూతన గృహాలు ఏర్పాటు చేసుకోవడానికి స్థలాలు మంజూరు చేయాలని రోడ్డుకు అడ్డంగా బైఠాయించారు. తాము ఉంటున్న గృహాలను తొలగిస్తే మేము ఎక్కడ నివాసం ఉండాలి అని, మాకు న్యాయం చేయాలి అని ధర్నాకు దిగారు. అదేవిధంగా వాహనాల రాకపోకలకు ఇబ్బంది తలెత్తడంతో విషయం తెలుసుకున్న గోరంట్ల సీఐ బోయా శేఖర్ మరియు పోలీస్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని ప్రభుత్వ అధికారులతో మాట్లాడి మీకు న్యాయం చేస్తాము అని హామీ ఇవ్వడంతో కాలనీవాసులు తమ ధర్నాను విరమించుకున్నారు.
సార్
నేను చెప్తాంలే, ఏ ఇక్కడ అయిపోయింది దాని గురించి విడిచిపెట్టు.
అదే అదే కాదు సార్, మీరు ఒక దఫా వాళ్ళకి చెప్తే గిన ముట్టుకోకుండా పోతారు.
ఇప్పుడు అయి ఇప్పుడు జరగాల్సింది ఇప్పుడు ఇప్పుడు అయిపోయింది దాన్ని.
ఏమేమి మీ సమస్య ఏమ్మా?
సార్ మాకు ఒక్క క్వశ్చన్, ఈడ రోడ్డుకు పోతాన్నా ఇంట్లో మాకు జాగాలు ఇస్తామన్రి.
ఆ, ఆ,
ఆర్డీ మేడం వచ్చి చూపించింది.
ఉమ్,
చూపించింటే మేము పోయి గుడిసెలు వేసినాం. ఆడ మూడు రోజులు వేసినాం. మూడు రోజులు పీకేసి కాల్ చేసినారు ఆ పక్కల్లో భూముల్లో.
ఉమ్, ఆ,
ఇప్పుడు మాకు న్యాయం ఏం కావాలంటే జాగాలు ఇల్ల ఇండ్లు శాంక్షన్ చేయాల.
ఆ, ఆ.
పట్టాలు
ఇప్పుడు ఇవి పీకేసి వేరే దగ్గర జాగా ఇచ్చినారా మీకు?
ఈలేదు, ఇంకా ఈలేదు
ఇయ్యలేదా? ఆ,
ఇస్తామన్నారు.
ఇస్తామన్నారంటే ఇంకా ఈలే. ఇప్పుడు పీకుతున్నారు.
చూపించలేదు.
ఇప్పుడు వచ్చి మేము ఏడ రోడ్లో ఉండాలా? బోకులు బల్లార్లు బిడ్లు పాపలు వేసుకొని ఏడుండాలా?
ప్రస్తుతానికి ఎన్ని లేకుండా అయిపోతుంది మీకు.
సంవత్సరం నుంచి ఇస్తున్నాం సార్.
ఆ, ఆ,
ఒకటి నాకు సమస్య ఉంది.
రోడ్డు అని ఇది మోరేసినారు, మోరేసి మళ్ళీ పోల్ వేసినారు.
ఆ.
నా ఇల్లు దుబ్బాలంటున్నారు.
ఓకేనా? శుక్రవారం.
కొట్టేసినాం సార్, ఏడ ఉండే స్థలమే లేదు.
అవునవును, నేను చెప్పినమ్మా, నేను పది మంది చేస్తే కూడా పది మందికి అదే చెప్పిన.
ఆ పక్క
ఏమని, వాళ్ళ బాధ కూడా వినాలి కదా, వాళ్ళకు కూడా ఇంకా కూడా ప్లాన్ చూపించలేదు, ఇంకా కూడా ఏంది ఆ కాంపన్సేషన్ అన్న అదే వాళ్ళకి బాడీ ఇల్లు అవన్నీ చెప్పిన నేను.
ఇండ్లు కూడా
చెప్పిన వాళ్ళందరికీ కూడా నేను నాకు ఫోన్ చేసిన వాళ్ళకి చెప్పిన. అందుకే వాళ్ళు ఇప్పుడు స్టాప్ చేసినారు. ప్లస్ మర్నాడు మీటింగ్లో డిసైడ్ అందరు కూర్చొని మాట్లాడే వరకు కూడా పని జరగాలి. ఓకేనా? మర్నాడు మాట్లాడిన తర్వాత అప్పుడు డిసైడ్ చేస్తారు పని మీకు ఏం
కాదు, రోజు రోజు చెప్తానే ఉంటారు సార్. ఒక రోజన్నా మాకు
ఏం చెప్పినారు రోజు రోజు?
వాళ్ళు ఏం చెప్పలేదు సార్, మాకు కొంచెం ఇచ్చినారంతే. కొంచెం కొంచెం అంటే కొంచెమన్నా ఇండ్లు ఉంటాయి ఉంటాంలే అనుకున్నాము. ఇప్పుడు అది కూడా లేకుండా
ఇక్కడ తక్కువ తీసినారు, అక్కడ ఎక్కువ తీసినారు సార్.
అవన్నీ మాట్లాడండి రేపు.
ఎక్కడ వాళ్ళు ఇండ్లు కూడా అంతే.
మర్నాడు వచ్చినప్పుడు మర్నాడు వచ్చినప్పుడు అవన్నీ మాట్లాడాలి మీరు, అర్థమైందా? మీ బాధలు ఏంటంటే అన్ని చెప్పండి ఆ రోజు. కరెక్టేలే మీ
జేసీబీలు వచ్చినాయి సార్, దొబ్బేకి.
మూడు రోజులు
పడేసినారు సార్. మాకేమంటే న్యాయం కాదు సార్. మాకు ఇల్లు
అదే అదే ఇంట్లో పోతాడు ఏదో సార్.
అంటే గవర్నమెంట్ శాంక్షన్ చేసి ఇల్లు కట్టే కనుక మాకు న్యాయం
అంతేలే. ఆ రోజు అడగండి. ఆ రోజు ఏం వాళ్ళు అనుకుంటే నేను ఎందుకొరకు ఇప్పుడు ఎంతసేపు మీరు చేయబట్టి ఎంతసేపు చేయబట్టి ఎందుకొరకు ఇంత లేట్?
చూడు చూడు వీడియోనా? మామ ఇట్లా పట్టుకో మామ, నేను ఇట్లే చూపిస్తాను.
ఎమ్మడే రామా,
పైన వరకు పోవాలని, పైన వరకు పోనీ అని.
ఎమ్మడే వస్తావా రావా? పది నిమిషాలు కదా, ఐదు నిమిషాలు.